గుంటూరు జిల్లా YSRCP కార్యాలయంలో పార్టీ యువజన విభాగం, విద్యార్థి విభాగం నాయకులు రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేటైజ్ చేయడంపై తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ అధ్యక్షుడు వినోద్, ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాల యువజన విభాగం జోనల్ ఇన్ఛార్జ్ కల్లం హరికృష్ణారెడ్డి, గుంటూరు జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు ఆల్లా ఉత్తేజిరెడ్డి మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాలంలో 17 మెడికల్ కాలేజీల నిర్మాణానికి శ్రీకారం చుట్టారని, వాటిలో 5 పూర్తయి క్లాసులు కూడా ప్రారంభమయ్యాయని గుర్తు చేశారు.
ఉన్నాను. ఏదైతే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు మా ప్రభుత్వ హయాంలో, గత ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, అలానే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉండాలి, పేదవారికి ఉచితంగా విద్య, వైద్య విద్య మరియు వైద్యం అందజేయాలన్న ఉద్దేశంతో, సంకల్పంతో మరి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. అందులో 5 ఆల్రెడీ ప్రారంభమై క్లాసులు కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు 3వ సంవత్సరం కూడా క్లాసులు నడుస్తా ఉన్నాయి. మరికొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం 15-16 నెలలు అవుతున్న అధికారంలోకి వచ్చిన ఒక్క ఇటుక కూడా దాని మీద పెట్టకుండా, వాటిని నిర్మించాలన్న ఆలోచన చేయకుండా, కేవలం ఇవాళ రాష్ట్రంలో మీరు గమనిస్తే ఈ కూటమి ప్రభుత్వంలో రెండే రెండు జరుగుతున్నాయి. ఒకటి, వారేదన్నా చేయలేకపోతే, ఎగ్జాంపుల్ యూరియా సరఫరా చేయలేకపోయినా, విద్యార్థులు సకాలంలో ఫీజు బకాయిలు చెల్లించలేకపోయినా కానీ, ఎవరన్నా రైతులు కానీ విద్యార్థులు కానీ రోడ్డు మీదకి వచ్చి మాకు ఈ అన్యాయం జరుగుతుంది, మాకు న్యాయం చేయండి అంటే, వీడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు, వీడికి మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని ఈ 164 మంది ఎమ్మెల్యేలు వాళ్ళ తాలూకా ఎంపీలు కూడా ఇదే మాట చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎవరన్నా బయటకు వచ్చి ఒక వ్యక్తి మాకు ఈ ప్రభుత్వం ద్వారా అన్యాయం జరుగుతుంది, మేము నష్టపోతున్నామంటే వారికి వైసీపీ ముద్రేసేసి వీళ్ళ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదనే కార్యక్రమం ఒకటి చేస్తా ఉన్నారు. మరొకటి, వాళ్ళ చేతకానితనాన్ని అయిన వారికి దోచిపెట్టాలన్న ఉద్దేశంతో ఏ వ్యవస్థ తీసుకున్నా కానీ ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ. ఇలానే ఒక పక్క మనం రాజధాని భూములు చూసాం, అయిన వారికి రూపాయికి కూడా ఎకరం రూపాయి చొప్పున కూడా కేటాయించారు. ఇప్పుడు ఆ కోవలోనే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 40 ఏళ్ల ఎక్స్పీరియన్స్, నేను 4 సంవత్సరాలు ముఖ్యమంత్రి అని 4 సార్లు ముఖ్యమంత్రి అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు తన జీవిత కాలం మొత్తం మీద ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజ్ తీసుకురాలేదు. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వచ్చేస్తుందో, ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజాదరణ పెరిగిపోతుందో, ఎందుకంటే ఆ కష్టంలో ఏ వ్యక్తి అయినా సరే తన ప్రాణం మీదకి వచ్చినప్పుడే ఆ జీవితం విలువ తెలుస్తుంది. ఆ టైంకి ఒక్క రూపాయి డబ్బు లేకపోయినా కానీ ఉచితంగా వైద్యం చేయించుకుని బ్రతికితే ఇది జగన్మోహన్ రెడ్డి గారి దయ, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నేను బ్రతికున్నానని చెప్పుకుంటారు. ఇలాంటివి జరగకూడదు, పేదవాడికి ఉచిత విద్య వైద్యం రెండు అందకూడదన్న ఉద్దేశంతో, అయిన వారికి దోచిపెట్టాలన్న ఉద్దేశంతోనే ఈ ప్రైవేటీకరణ అనే అంశాన్ని తీసుకొచ్చారు. కేవలం 5,000 కోట్లు ఖర్చు పెడితే రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు పూర్తిగా రన్ అవుతాయి. గవర్నమెంట్ తరఫున సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చింది, గవర్నమెంట్ తరఫున మెడికల్ కాలేజీలు వస్తాయి. 5,000 కోట్లు ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందని చెప్పి చేతులు ఎత్తేసి మా వల్ల కావడం లేదంటున్నారు. ప్రతి మంగళవారం మీరు చూస్తూనే ఉన్నారు, 7,000 కోట్లు చొప్పున అప్పులు చేసుకుంటా వస్తున్నారు. ఒక్క మంగళవారం కేటాయిస్తే, వాళ్ళు అప్పులు చేస్తున్న వాటిలో ఒక్క మంగళవారం కేటాయిస్తే రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు, 2,250 సీట్లు ప్రతి సంవత్సరం కూడా పేద విద్యార్థులు వైద్య విద్య అభ్యసించగలుగుతారు. కాబట్టి దీన్ని మేము నిరసిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రేపు 19వ తారీఖు సెప్టెంబర్ 19వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 17 మెడికల్ కాలేజీల వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం మరియు విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టబోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా నుంచి మన స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ వినోద్, అలానే యూత్ ప్రెసిడెంట్ ఉత్తేజ్ గారితో కలిసి, అలానే ఇతర మా నియోజకవర్గ స్టూడెంట్ ప్రెసిడెంట్లు, నియోజకవర్గ యూత్ ప్రెసిడెంట్లతో కలిసి మేము రేపు ఉదయం ఇక్కడి నుంచి మన పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి గురజాలలో ఉన్న మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి మేము నిరసన తెలియజేయబోతున్నాం. ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా పోలీసులు కేసులు పెట్టినా, బెదిరింపులు దిగినా, లాఠీ చార్జీలు చేసినా వాటి వేటికి భయపడే ప్రసక్తే లేదు. ఎందుకంటే విద్యార్థుల భవిష్యత్తు, పేదవారికి వైద్యం కూడా ఉచితంగా అందించాలన్నదే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం కాబట్టి ఆ లక్ష్యానికి మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి, అలానే జగన్మోహన్ రెడ్డి గారు గత హయాంలో రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ప్రజలందరికీ ఉచితంగా వైద్యం చేయాలన్న సంకల్పంతో ఉంటే ఆరోగ్యశ్రీని మరింత ముందుకు తీసుకెళ్తూ జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షలకు పెంచితే ఇవాళ వచ్చి మేము 25 లక్షలు చేసామని డబ్బాలు కొడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో చేసిన దాన్ని ఇవాళ మేము చేసామని డబ్బాలు కొట్టుకోవడం తప్ప ప్రజలకు ఉపయోగపడేది జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కూడా చెడగొట్టాలనే ఉద్దేశంతో ఉన్నారు. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఆ వ్యతిరేకతను తెలియజేయడానికి రేపు పల్నాడులోని మెడికల్ కాలేజ్ వద్దకు మేమందరం ర్యాలీగా వెళ్ళి అక్కడ పల్నాడు జిల్లా వాళ్ళతో కూడా కలిసి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున నష్టపోబోతున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కూడా వచ్చి మీ మద్దతు తెలియజేయాలని కోరుకుంటున్నాం. Thank you.
రాష్ట్రంలో ఇప్పటిదాకా చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో అసమర్థ పాలన నడుస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం తప్ప ఆంధ్రాలో ఉన్న ప్రజలు ఎవరు ఎటువంటి నోటంబడి నుంచి రావట్లేదు. అయ్యి సూపర్ 6 హామీలు మేము చేసేసామంటూ ఏదో ఒక సభ బట్టి సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ మేము చేసేసాం సూపర్ డూపర్ 6 అంటూ వాళ్ళు మాట్లాడే విధానం చూస్తుంటే ఆఖరికి సెల్ ఫోన్ కూడా తెచ్చింది నేనే అనే విధానాలు మాట్లాడే మైండ్ తప్పించిపోతున్నాడు అతను. మంగళగిరి సాక్షిగా, మంగళగిరి పానకాల స్వామి సాక్షిగా ప్రస్తుతం ఉన్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, ప్రస్తుతం ముఖ్యమంత్రి తనయుడు ఏమన్నాడు ఎలక్షన్ హామీలో? మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడిపిస్తుంది, ప్రైవేటీకరణ మేము చెయ్యము, పానకాల స్వామి సాక్షిగా. అది అబద్ధమా? అది నువ్వు చెప్పిన హామీ కాదా? ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే ప్రస్తుతం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నడవట్లేదు. అది పనికిమాలిన బుక్ అంట, ఆ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. కోతికి కొబ్బరి చెప్పిస్తే ఏం చేసిద్ది? అదేవిధంగా ఈ కూటమి మాటలు చెప్పి, కూటమి మాటలు విని ప్రజలు మోసపోయి కూటమికి అధికారం చేపట్టారు. కోతి ఏదైతే చేస్తుందో వీళ్ళు అధికార కుర్చీలో కూర్చొని కూడా వీళ్ళు అదే చేస్తున్నారు.
నీకు చేయటం చేత కాదు చంద్రబాబు నాయుడు గారు. మీ కూటమి ప్రభుత్వానికి, ప్రజలకి, పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి చేయటం చేత కాదు. ఆనాటి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఓర్చుకోలేవు. ఎప్పుడు గతంలో లేని ఏ ముఖ్యమంత్రి చేయని విధం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తెస్తే అందులో 5 పూర్తిగా అవుతే మిగతా ఎటువంటి అయితే ఉన్నాయో అవి కూడా 25%, 50%, 70% అయిపోయినాయి. బడ్జెట్ లేదు, మేము దాన్ని పోషించలేము, చూసుకోలేము. పీపీపీ విధానం ఒకటి తీసుకొచ్చి ప్రైవేటీకరణ చేద్దామని. ఎవరు చేస్తారు ప్రైవేటీకరణ? ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉండటం వల్ల ఎవరికి నష్టం? మీకు దోచుకునే వాళ్ళకి నష్టం. మాకు పేద బడుగు బలహీన ప్రజలకి, మైనారిటీలకి ఉచిత చదువుకోవచ్చు, మేము ఉచితంగా రేపొద్దున వైద్యం చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఒక సిటీ స్కానింగ్ చేస్తే 3000 రూపాయలు, ఎంఆర్ స్కానింగ్ చేస్తే 6000 రూపాయలు. అదే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఇవన్నీ ఉండటం వల్ల ఉచితంగా వస్తాయి అందరికీ. మీరు ఎందుకు ఇట్లాంటి నిర్ణయాలు తీసుకొని పేద ప్రజల కడుపు కొట్టాలని చూస్తున్నారు? మీరు చెయ్యరు, ఎదుటోళ్ళు చేసి ఒప్పుకోరు. ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రైట్గా వార్నింగ్ ఇచ్చారు. ఎవడైతే టెండర్లకి కకృతిపడి వస్తారో వాళ్ళకి ఇచ్చాడు వార్నింగ్. మీరు ఇప్పుడు తీసుకున్న రేపొద్దున మేము అధికారంలోకి వచ్చిన వెంటనే దాన్ని మేము రీటెండర్కి మళ్ళీ వెనక్కి తీసుకోవడం జరుగుతుంది అన్నారు. ఈరోజు మేము ఎటువంటి ప్రోగ్రాం చేపట్టామంటే చలో మెడికల్ కాలేజీ నిరసన తెలియజేయడానికి వెళ్తున్నాము. మీరు ప్రైవేటీకరణ చేద్దామనే నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకోకపోతే రాష్ట్రంలో విద్యార్థులు కానీ యువత కానీ ఇంకా పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి గట్టిగా హెచ్చరిస్తున్నాం మేము. రేపు 19వ తారీఖు ప్రియతమ నేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యువత విద్యార్థులు కలిసి పిడుగురాళ్లలో మెడికల్ కాలేజ్ ఎటువంటిదైతే ఉందో దాని దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేయడం జరుగుతుంది. మీకు చేతనైంది ఒకటే, పోలీసులు ఉన్నారు మీ దగ్గర. ఇది ప్రైవేటీకరణ చేయడం వల్ల పోలీసులకి తెలుసు పేద ప్రజల విద్యార్థులు మొత్తం నష్టపోతారని చెప్పి. అయినా వాళ్ళు వస్తారు, అడ్డుకుంటారు, కేసులు పెడతాడు, లాఠీ చార్జ్ చేస్తారు. చేసుకోండి. మీ అరుపులకి మీ కేకలకి చిన్న పిల్లోడు కూడా భయపడ్డు. మీరు పెట్టే కేకలకి ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి. మా నిరసన ఎటువంటి, మా ఉద్యమం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆగదు. భారీ ఎత్తున భారీ సంఖ్యలో మేము గుంటూరు నుంచి యువత విద్యార్థులు కలిసి పిడుగురాళ్ళకు చేరుకొని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని తెలియజేసి విజయవంతం చేస్తామని చెప్పి మనస్ఫూర్తి తెలియజేస్తున్నాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ఉత్తేజ్ రెడ్డి. నేను గుంటూరు డిస్టిక్ యూత్ ప్రెసిడెంట్గా ఉన్నాను. రేపు అనగా 19వ తారీఖు సెప్టెంబర్ మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మేము యువజన విభాగం తరపున, విద్యార్థి విభాగం తరపున ఈ మెడికల్ కాలేజీలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ 5 సంవత్సరాలు, సారీ మేము 5 సంవత్సరాలను కూడా అనకూడదు, మా జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వచ్చి ప్రజల కోసం పనిచేసిన ఈ 3 సంవత్సరాల్లోనే 17 మెడికల్ కాలేజీలు కానీ, ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఏదైతే పేదలకి ఈ ఉచిత వైద్యం అందాలి, విద్యార్థులకు వచ్చేసి ఉచిత విద్య అందాలి, ఇలా ఏదైతే 17 కాలేజీలు ఎక్కడ చరిత్రలో లేని విధంగా ఇంత తక్కువ టైంలో ఇన్ని కాలేజీలు పెట్టి ఇంత చేసేదానికి నాంది పలికారు. దానికి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని స్పాయిల్ చేయాలి, రేపు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పేరు నిలబడుతుంది, పేదలందరికీ వైద్యం అందిద్ది, విద్యార్థులందరికీ విద్య అందిద్ది, వీళ్ళందరూ రేపు జగన్మోహన్ రెడ్డి గారి పేరు గుర్తుపెట్టుకుంటారు, రాజశేఖర్ రెడ్డి గారు లాగే ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డిని గుండెల్లో పెట్టుకుంటారనే ఇదితో ఈ కూటమి ప్రభుత్వం దీన్ని ఇలా చేస్తుంది. దీనికి నిరసనగా మేము రేపు గురజాల, పల్నాడులో ఉన్న గురజాల మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి మేము నిరసన తెలియజేస్తాం.